Hello, నా పేరు జ్యోతి కాళాశ్రీ. జగనన్న ఈ తడ వచ్చేది మనమే, సరేనా? కాళ ఈ తడ ఈ తడ ఈ జయం మనదే, సరేనా? ఏడు ఏడు సంవత్సరాలుగా నేను ఆటో తోలుతున్నాను కాళహస్తిలో.
Thank you తల్లి.
నా పిల్లలు నీ పథకం వల్ల అన్న అన్ని పథకాలు తీసుకున్న పిల్లలు ఇద్దరు నర్సింగ్ చేస్తున్నారు, ఒకరు బీటెక్ చేస్తున్నారు. నీ వల్ల, నీ ప్రభుత్వం వల్ల నా పిల్లలు బాగా చదివించాను. అన్నా నాదొక రిక్వెస్ట్, అన్నా నాదొక రిక్వెస్ట్, నాకు సొంత ఆటో లేదు, నాకు ఒక అద్దె ఆటో, దయ ఉంచి నాకు ఒక ఆటో హెల్ప్ చేయాలని దయ ఉంచి కోరుకుంటున్నాను. నా ఆటో బాడుగ కట్టుకోలేక నా పిల్లల్ని చదివించుకోలేకుంటున్నానన్న, ఇది ఒక్కటే లోటు. మా మా నువ్వు గెలిచిన దానికి సూపర్. ఈ తడ మా ఆటో వాళ్ళంతా నీకే ఓటు, నువ్వే జగన్. ఈ తడ జై జగన్.
అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోండి, కూర్చుంటే అందరు కనప
చేద్దాం తల్లి, జ్యోతమ్మ తల్లి, నువ్వు చెప్పిన ఆలోచన కూడా చేద్దాం. ఎవరైనా కూడా సొంతంగా లారీ కొనాలన్నా, సొంతంగా టిప్పర్ కొనాలన్నా, సొంతంగా ఆటో కొనాలన్నా, సొంతంగా ఈ మాదిరిగా కొనేదానికి ఈ ఈ కొనే కొనేదానికి ఏదన్నా బ్యాంకులతో టైఅప్ అయ్యి వడ్డీ ఏదైనా మనమే ప్రభుత్వం తరపు నుంచి మీకు అనేది వడ్డీ అనేది పావులా వడ్డీకి మీకు వచ్చేట్టుగా మీకు ఏదైనా చేయడము, ఇట్లా ఏదైనా చేయడానికి ఏదైనా ఆలోచన చేస్తాలే తల్లి, ఖచ్చితంగా చేద్దాం.
అందరు కూర్చోవాలన్నా, కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి, కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ అన్న ఎక్కడ ఇస్తున్నారు మైక్? డ్రైవర్ బ్రదర్కి ఇవ్వండి. డ్రైవర్ సోదరులు మాత్రం మాట్లాడండి మీటింగ్లో. ఎక్కడ క్లుప్తంగా ఏమన్నా ఉంటే మాట్లాడండి.
అన్నా జగనన్న, అన్నా జగనన్న,
ఇక్కడ ఎదురుగా.
జై జగనన్న. మాది తిరుపతి అన్న, నా పేరు వెంకటేష్ రాయల్ అన్న. నేను S V auto Nagar four wheeler association సభ్యుడన్న. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నవరత్నాల కార్యక్రమాల ద్వారా మా అమ్మకి వృద్ధాప్య పెన్షన్ వచ్చిందన్న, మా అబ్బాయికి అమ్మ ఒడి వచ్చిందన్న, మా నాన్నగారికి రైతు భరోసా వచ్చిందన్న. అలానే మా నాన్నగారికి ఊపిరితిత్తుల సమస్య వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా లక్ష రూపాయలు జగనన్న ప్రభుత్వమే కట్టిందన్న. ఈరోజు ప్రతి పేదవాడు గుండెలో కూడా మీరు దేవుడే ఉన్నారన్న. మీరు టిప్పర్ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ వెంటే ఉన్నారన్న. మేమందరం కూడా ప్రతి పేదవాడి గుండె కూడా పేదవాడి గుండె కూడా జగనన్న జగనన్న కొట్టుకుంటా ఉందన్న. ఈ రోజు ఎంతో మంది ఎంతో మంది ఎత్తులతో పొత్తులతో జిత్తులతో వచ్చినా కూడా మనల్ని ఎవరు ఆపలేరన్నా. మన గెలిపి వెళ్ళిపోతామన్నా. జై జగనన్న.
Thank you Tirupati అన్న, thank you.
ధన్యవాదాలు. ఇంకా ఇంకా ఎవరైనా మాట్లాడతారా? అక్కడ ఆ బ్రదర్కి ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ
హలో, నమస్తే జగనన్న. నా పేరు పూర్ణేష్ అన్న, ఆటో తోలుతాను నాకు శ్రీకాళహస్తి నాది అన్న. మిమ్మల్ని చూసితే చాలా ఆనందంగా ఉందన్న. పది సంవత్సరాలుగా మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలనుకున్నాను. ఈ రోజు నా జీవితం ధన్యమైందన్న. నా దేవుణ్ణి చూస్తున్నాను జగనన్న. మిమ్మల్ని గెలిపించడానికైనా మేమంతా సిద్ధంగా ఉన్నామన్నా. మీ ప్రతి ఒక్క ఆటో కార్మికులు కానీ ప్రజలు కానీ మీ స్టార్ క్యాండిడేట్ జగనన్న. మీ దుష్ట మొత్తం పోగొట్టి మీ జగన్ గెలిపించుకుంటాం. ఆ చంద్రముఖిని, ఆ దత్తపుత్రుడిని నాశనం చేస్తాం జగనన్న. మిమ్మల్ని గెలిపించుకుంటాం జగనన్న. జై జగనన్న, జై జై జగనన్న. ప్రతి ఒక్కరూ మీకే స్టార్ క్యాంపెయిన్ జగనన్న. మేమంతా మీ వెనకాల జగనన్న. ధైర్యంగా పేద ప్రజలకు మీరు ఉండండి జగనన్న, అందంగా ఉన్నది జగనన్న. మీ ద్వారా మేము ఆటో లబ్ధి పొందాం జగనన్న. మా బిడ్డకి అమ్మఒడి వస్తాం జగనన్న. నాకు ఇంటి స్థలం వచ్చింది జగనన్న. ప్రతి పేద ప్రజలు చల్లగా ఉన్నారు జగనన్న. దేవుడితో సమానం జగనన్న. దయ్యాలను దానం కొట్టి మీ దేవుళ్ళని మిమ్మల్ని గెలిపించుకుంటామని మనసు పూర్తిగా గెలిపించుకుంటాం జగనన్న. జై జగన్, జై జగన్, జై జగన్.
పేరేం పేరమ్మా నీ పేరు?
పేరు చెప్పమ్మా.
పేరేం పేరు?
మైక్ ఇవ్వండి, మైక్. భూదేష్.
Purnesh. Purnesh, thank you Purnesh, thank you Purnesh, thank you Purnesh. కూర్చుంటే మిగతా వెనకల వాళ్ళకి కనపడతారా బా?
అందరు కూర్చోండి అన్న, ప్లీజ్
కూర్చుంటే వెనకల వాళ్ళకి కనపడతారు. ఏమన్నా అందరు కూర్చోగలిగితే వెనకల వాళ్ళకు కూడా అంతో ఇంత కనిపిస్తాం కదా.
కూర్చోవాలమ్మా, కూర్చోండి,
కూర్చుంటే వెనకల వాళ్ళకి
అనా
కూర్చోండి,
కనిపిస్తాం,
అనా అనా
దయచేసి కూర్చోండి.
కూర్చుంటే వెనకల వాళ్ళకి కనిపిస్తాం అబ్బా.
ఎక్కడ?
అనా మీ నోటితో నా పేరు ఒకసారి పలకండి అన్న, నా జీవితం ధన్యమవుతుందన్న.
కూర్చోండి అబ్బా, కూర్చోండి.
పూర్ణేష్ అన్న నా పేరు Purnesh అన్న.
Purnesh, thank you, thank you,
అన్నా నా బిడ్డల పేరు మనీష్ రెడ్డి, ఏకాంశ్ రెడ్డి అన్న. ఒక్కసారి పలకండి అన్న చాలు. మనీష్ రెడ్డి, ఏకాంశ్ రెడ్డి అన్న.
thank you Purnesh.
నా బిడ్డలు మేనమామ ఏడా నేను పిలిచబోని వచ్చారన్న. నాకు టైం లేక పిలిచరాలేదన్న. ఒక్కసారి నా మనీషు ఏకాంక్షని మీ నోటితో పిలవండి అన్న, నా జీవితం ధన్యమన్నా. మీ భక్తుడన్నా నేను, మీ భక్తుడన్నా.
Purnesh
ఒక్కసారి పిలవండి అన్న, ఒక్కసారి జీవితం ధన్యమవుతుందన్నా.
Purnesh వాళ్ళ మేనమామ వాళ్ళకు ఆల్ the best చెప్పినాడని చెప్పు.
నమస్తే అన్నా, జీవితం ధన్యమన్నా. జై జగన్, జై జగన్.